Hi, welcome to My Perceptive. Let explore a new perception in this video.
Just imagine చేసుకోండి, ఒక వంద సంవత్సరాల కాలంలో ఒకప్పుడు ప్రపంచంలోనే గొప్ప సామ్రాజ్యం బూడిదైపోయి మళ్లీ ఒక సూపర్ పవర్గా ఎలా నిలబడింది. ఇది చైనా కథ. ఒక పతనం, ఒక పునర్జన్మ, ఒక epic saga. So a question arises. ఒక పురాతన శక్తివంతమైన సామ్రాజ్యం కూలిపోయి మళ్లీ ఒక ఆధునిక సూపర్ పవర్గా ఎలా మారింది? ఈ ఒక్క ప్రశ్నలోనే మొత్తం కథ ఉంది. మరి దీనికి సమాధానం కావాలంటే మనం చైనా చరిత్రలో కొన్ని వేల సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి. Let's start our journey. మన కథ ఇక్కడ్నుంచే మొదలవుతుంది. The Great Wall of China. చూడటానికి ఇది కేవలం ఇటుకలు రాళ్లతో కట్టిన గోడలా కనిపిస్తుంది కదా? కానీ కాదు, ఇది ఒక మైండ్ సెట్. బయటి ప్రపంచం నుంచి తమని తాము వేరు చేసుకున్న ఒక మహాసామ్రాజ్యానికి అది ఒక సింబల్. సో ఈ గ్రేట్ వాల్ అసలు ఎందుకు కట్టారు? దీని వెనకున్న అసలు కారణమేంటి? ఓకే, దీన్ని కొంచెం డీప్గా చూద్దాం. బేసిక్గా ఈ గోడ కట్టింది మనుషుల కోసం కాదు, గుర్రాల కోసం. Yes, you heard that right, గుర్రాల కోసం. ఉత్తరం నుంచి వేగంగా దాడులు చేసే సంచార జాతుల బలం వాళ్ళ గుర్రాలే. సో గుర్రాలను ఆపగలిగితే దాడిని ఆపినట్టే. సింపుల్, కానీ a very very effective strategy. అయితే ఈ గోడకు ఒక పని కాదు, మూడు ముఖ్యమైన పనులున్నాయి. ఫస్ట్ది ఆబ్వియస్గా మిలిటరీ డిఫెన్స్, ఒక అడ్డంకి, ఒక ఎర్లీ వార్నింగ్ సిస్టమ్. రెండవది ఎకనామిక్ కంట్రోల్, సిల్క్ రోడ్ను ప్రొటెక్ట్ చేస్తూ గేట్ల దగ్గర ట్యాక్సులు వసూలు చేయడం. ఇక మూడవది, ఇది చాలా ఇంట్రెస్టింగ్, ఒక పొలిటికల్ బార్డర్. వాళ్ళు నాగరిక చైనా అని పిలుచుకునే ప్రాంతానికి బయటి ప్రపంచానికి మధ్య ఒక క్లియర్ లైన్ గీయడం. సింపుల్గా చెప్పాలంటే గోడ లోపల మనం, గోడ బయట వాళ్ళు. That's it. కాని వెయ్యేళ్లపాటు చైనాని కాపాడిన ఈ కోట చివరికి బద్దలైంది. కాని ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. శత్రువులు గుర్రాల మీద రాలేదు, వాళ్ళు ఓడల మీద వచ్చారు. పశ్చిమ దేశాల నుంచి, సముద్రం నుంచి. ఇక్కడే చైనా చరిత్రలోనే అత్యంత చీకటి అధ్యాయం మొదలైంది, the century of humiliation. So అసలు ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయింది? చూడండి, చైనా అప్పట్లో సెల్ఫ్ సఫిషియంట్. వాళ్లకు బయటి ప్రపంచం నుంచి ఏమీ అవసరం లేదు. కానీ బ్రిటన్కి మాత్రం చైనా టీ, సిల్క్ కావాలి. మరి దానికి బదులుగా చైనా ఏం తీసుకునేది? ఒక్కటే, వెండి, సిల్వర్. దీంతో బ్రిటన్ ఖజానా మొత్తం ఖాళీ అయిపోవడం మొదలైంది. అప్పుడు వాళ్ళు ఒక డేంజరస్ ప్లాన్ వేశారు. ఒక కొత్త ప్రోడక్ట్ను చైనాలో అమ్మాలని నిర్ణయించుకున్నారు. అదే ఇండియాలో పండించిన నల్లమందు, ఓపియం.
ఇదే మొదటి ఓపియం యుద్ధానికి దారితీసింది. ఈ టైం లైన్ ఒకసారి చూడండి. ఇది మామూలు పతనం కాదు, ఇది పతనాల పరంపర. ఫస్ట్ ఓపియం వార్ ఓడిపోయారు. ఆ తర్వాత దేశంలోనే తైపింగ్ రెబెలియన్ అనే ఒక పెద్ద తిరుగుబాటు. మళ్లీ సెకండ్ ఓపియం వార్, ఇంకా ఎక్కువ ఓడిపోయారు. ఆ తర్వాత పక్కనే ఉన్న జపాన్తో యుద్ధం, దాంట్లో కూడా ఓటమి. ఒకదాని తర్వాత ఒకటి, ప్రతి దెబ్బ ఆ దేశాన్ని ముక్కలు చేస్తూనే ఉంది, మరింత బలహీనపరిచింది. ఇక్కడ ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ మనం అర్థం చేసుకోవాలి. చైనా ఇండియాలాగా ఒకే దేశానికి కాలనీగా మారలేదు. మరి ఏమైంది? దానికి బదులుగా ఒక కేక్ని కట్ చేసి పంచుకున్నట్టు చాలా దేశాలు చైనాని పంచుకున్నాయి. ఈ ముక్కలని స్పియర్స్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ అంటారు. దీన్నే మనం నియో కొలోనియలిజం అంటాం. అంటే పేరుకు స్వతంత్ర దేశమే, కాని నిజానికి అది ఒక ఇంటర్నేషనల్ కాలనీ. బయట నుంచి దాడులు ఒక ఎత్తైతే అసలైన విచ్ఛిన్నం దేశం లోపల నుంచే మొదలైంది. చివరి చక్రవర్తి సింహాసనం నుంచి దిగిపోగానే చైనా అనే ఒక దేశం లేకుండా పోయింది. పూర్తిగా ముక్కలైపోయింది. ఈ కాలాన్నే చరిత్రలో వార్లార్డ్ ఎరా అని పిలుస్తారు. అంటే దేశానికి ఒక సెంట్రల్ గవర్నమెంట్ లేదు, ఒక రాజు లేడు. ప్రతీ ప్రాంతాన్ని ఒక జనరల్, ఒక వార్లార్డ్ తన సొంత ప్రైవేట్ ఆర్మీతో పాలించుకునేవాడు. చైనా అనే దేశం కేవలం మ్యాప్ మీద మాత్రమే మిగిలింది. మరి ఈ గందరగోళంలో అందరికన్నా ఎక్కువ నలిగిపోయిందెవరు? సామాన్య రైతు. ప్రతి వార్లార్డ్ వాళ్లమీద విపరీతమైన పన్నులు వేశాడు, వాళ్లను దోచుకున్నాడు, వాళ్ల పిల్లల్ని బలవంతంగా వాళ్ల సైన్యాల్లోకి లాక్కెళ్లాడు. ఈ కష్టాలు, ఈ ఆకలి, ఈ అన్యాయం ఇవన్నీ కలిసి ఒక పెద్ద విప్లవానికి నిప్పు పెట్ట. సరిగ్గా ఈ బూడిద నుంచే ఒక కొత్త శక్తి పుట్టుకొచ్చింది, the communist party. వాళ్ళది కేవలం పోరాటం కాదు, అది మనుగడ కోసం చేసిన ఒక మహాయాత్ర. ఒక రెవల్యూషన్కి అది పునాది. ఇక్కడే mao ఒక రెవల్యూషనరీ ఐడియాతో ముందుకొచ్చాడు. చూడండి, ఒరిజినల్ మార్క్సిజం ప్రకారం రెవల్యూషన్ అనేది ఫ్యాక్టరీల్లోని కార్మికులతో మొదలవ్వాలి. కానీ mao చైనా పరిస్థితిని చూసి అన్నాడు, మన ఫ్యాక్టరీలు నగరాల్లో లేవు, మన ఫ్యాక్టరీలు పొలాల్లో ఉన్నాయి. అతను విప్లవానికి పట్టణ కార్మికులకు బదులుగా కోట్లాది మంది రైతులను సైనికులుగా మార్చాడు. This was the game changing strategy. ఆరు వేల మైళ్ళు అంటే దాదాపు పదివేల కిలోమీటర్లు. ఆలోచించండి, బ్రతకడం కోసం కమ్యూనిస్ట్ పార్టీ ఇంత దూరం నడిచింది. ఈ ఒక్క నెంబర్ చాలు వాళ్ల ప్రయాణం ఎంత కఠినంగా, ఎంత భయంకరంగా ఉండి ఉంటుందో ఊహించుకోవడానికి. దీన్ని లాంగ్ మార్చ్ అంటారు. కాని ఇది కేవలం పారిపోవడం కాదు, ఇది ఒక అగ్నిపరీక్ష. ఈ లాంగ్ మార్చ్లోనే mao zedong పార్టీకి ఒక తిరుగులేని నాయకుడిగా ఎదిగాడు. లక్ష మందితో ఈ ప్రయాణం మొదలుపెడితే చివరికి పదివేల మంది కూడా మిగల్లేదు. కాని ఆ మిగిలిన వాళ్లు సాధారణ సైనికులు కాదు, వాళ్ళొక సైద్ధాంతిక సైన్యం, భవిష్యత్తును మార్చడానికి సిద్ధంగా ఉన్న ఒక ఐరన్ ఆర్మీ. ఇప్పుడు కథ క్లైమాక్స్కు వచ్చేసింది. చైనా ఎవరిది అనే ప్రశ్నకు సమాధానం కోసం చివరి యుద్ధం మొదలైంది.
అయితే సెకండ్ వరల్డ్ వార్ మొత్తం సీన్ని మార్చేసింది. ఒకవైపు కేఎంటీ సైన్యం జపాన్తో నేరుగా పోరాడి చాలా నష్టపోయింది. దీనికి తోడు అవినీతి, అసమర్థత వల్ల ప్రజామద్దతును పూర్తిగా కోల్పోయింది. మరోవైపు కమ్యూనిస్టులు గెరిల్లా వార్ఫేర్తో తమ ప్రభావాన్ని గ్రామాల్లో పెంచుకున్నారు. వాళ్లు భూ సంస్కరణలు, అంటే ల్యాండ్ రిఫార్మ్స్ లాంటివి తెచ్చి రైతుల మనసులు గెలుచుకున్నారు. సో చివరికి తేడా ఇదే. పబ్లిక్ సపోర్ట్: సీసీపీకి రైతుల మద్దతుంది, కేఎంటీకి అది లేదు. మిలిటరీ: సీసీపీ ఆర్మీకి హై మోరల్, డిసిప్లిన్ ఉన్నాయి. కేఎంటీ ఆర్మీలో సైనికులు పారిపోతున్నారు. ఎకానమీ: కేఎంటీ ఏరియాలో హైపర్ ఇన్ఫ్లేషన్. చివరికి అమెరికా ఇచ్చిన సపోర్ట్ కూడా కేఎంటీని కాపాడలేకపోయింది. దశాబ్దాల రక్తపాతం, పోరాటం అంతా ముగిసింది. ఆ రోజు రానే వచ్చింది. October one nineteen forty nine, బీజింగ్లో the People's Republic of China ఏర్పడింది. ఒక సామ్రాజ్యం పడిపోయింది, ఒక రిపబ్లిక్ పుట్టింది. ఆ రోజు తియానన్మెన్ స్క్వేర్లో నిలబడి mao Zedong ఇలా ప్రకటించాడు, "The Chinese people have stood up." China ప్రజలు నిలబడ్డారు. ఈ ఒక్క మాటతో వంద సంవత్సరాల అవమానానికి ముగింపు పలికాడు. ఇది ఒక కొత్త చైనా పుట్టుకకు సింబల్. సో మనం ఎక్కడ మొదలుపెట్టామో కథ మళ్ళీ అక్కడికే వస్తుంది. వేల సంవత్సరాల క్రితం బయటి ప్రపంచం నుంచి తమని తాను కాపాడుకోవడానికి చైనీయులు ఒక గ్రేట్ వాల్ కట్టారు. ఒక ఏకాంత సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు. మరి ఈ రెవల్యూషన్ తర్వాత వచ్చిన ఈ కొత్త శక్తివంతమైన చైనా కూడా మళ్ళీ ఒక ఆధునిక గ్రేట్ వాల్ కట్టుకుందా? ఈ విప్లవం చైనాని మళ్ళీ అదే పాత గ్రేట్ వాల్ మెంటాలిటీకి తీసుకొచ్చిందా? ఆలోచించాల్సిన విషయమే కదా.